ఆదర్శ సంపతులైన లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, పార్వతీ పరమేశ్వరులకి అనేక సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేసుకుంటూ, సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్ర వారి పాదపద్మములు నమస్కరించుకుంటూ, రంగయ్య గారు వారి యొక్క పాదపద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ, మన నాగులమ్మ గారికి సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పౌర్ణమి సందర్భంగా
నాగుల
మన నాగులమ్మ అమ్మవారి గుడి దగ్గర మన కార్యక్రమం రంగయ్య నాయన గారి యొక్క సారథ్యంలో కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు పౌర్ణమి కావటం కూడా చాలా మంచి శుభదినం. మనకి పౌర్ణమి అమావాస్య రెండు కూడా మంచిది. ఎందుకంటే జనరల్గా పౌర్ణమే మనం ఏదో గొప్పగానో అమావాస్య తక్కువేం కాదు. జ్ఞానపరమైన విధానంలో రెండు కూడా మనకి సంబంధమే ఉండేవి కాబట్టి ఈరోజు పౌర్ణమి కావడం అనేది మంచిది. ఇక జనాలందరూ కూడా పాపం పనులు బిజీగా ఉండటం వల్ల కొంత ఆరోగ్య సమస్యల వల్ల ఈరోజు, ఎందుకంటే అనేక రకాలుగా మరి జ్వరాలు ఏమి రావడం వల్ల జనాలు కొంచెం తగ్గారు. కానీ లేకపోతే మన జనం 50-60 మంది ఎప్పుడు తగ్గరు. సరే, మరి ఇలా చూసుకుంటే మనం ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక విధానంలో చక్కగా మనం శిష్య పరంపరగా శ్రవణాదులు అనే వాటిని మనం తీసుకున్నట్లయితే శ్రవణము, మననము, నిధిధ్యాసం ఈ మూడింటిని శ్రవణాదులు అని చెప్పుకోవడం జరుగుతుంది. శ్రవణం అంటే చక్కగా చక్కగా వినాలి, ఎంతో శ్రద్ధ. వినటం అనేది ఒక గొప్పగా ఉంటుంది. ఎందుకంటే వింటే చెప్పేదంతా కూడా వినే మనిషిలో ప్రవేశిస్తుంది. అప్పుడు ఈయనకి ఆయనకు భేదం లేదు. శ్రద్ధ, ఉత్సాహము ఇవన్నీ కూడా మనం తీసుకున్నట్లయితే ఆ రకంగా మనం శ్రద్ధగా ఎవరైతే వింటారో విన్నదానిని దాన్ని మనం మననం చేయాలి. మననం అంటే మానసిక పరిశోధన అనేది మనకి చాలా అవసరం. ఏం చెప్పారు, చెప్పిన మాటలో ఉన్నటువంటి ఉద్దేశాలు ఏమిటి, అసలు అందులో ఉన్న సత్యం ఎంత అనని వాళ్ళు చెప్పినటువంటి మనలో ఏమన్నా ఉన్నాయా అని చెప్పి మనం పదే పదే మానసిక పరిశీలన చేసుకున్నట్లయితే ఆ విధంగా మనం మననం అనేది ఆ రకంగా మనం చేసుకోవాలి. ఆ మననం చేసుకున్న తర్వాత నిధిధ్యాసము అంటే వాటిని తూచా తప్పకుండా ఆచరించడమే ఆ యొక్క నిధిధ్యాసనం అంటే మనం తిన్నటువంటి ఆహారాన్ని మనం ఎట్లా అయితే జీర్ణమవుతుందో అట్లాగే ఇన్న పదాలన్నీ కూడా వేవి కూడా ఈ వ్యర్థమైనవి కాదు. మానవ జీవితాలని ఉద్ధరింపజేయడానికి ఎంతోమంది మహాత్ములు అనేక రకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాల ద్వారా మనకి దేవాలయ వ్యవస్థ అయితేనేమి, కుటుంబ నిర్మాణ వ్యవస్థ అయితేనేమి, సృష్టి ఆదిలో ఇంతసేపు మనకి కుటుంబం కానీ దేవాలయ వ్యవస్థ ఇదంతా లేవు. కానీ ఎంతోమంది ఋషులు జీవితాలను దారబోసి సృష్టి యొక్క ప్రణాళికను గుర్తించి దానికి తగ్గట్టుగా మనకి చక్కగా ఇవన్నీ కూడా మానవ జీవితం సుఖమయంగా ఉండాలంటే ఏమి చేయాలి అనేటువంటి దాన్ని ధర్మాలను అనేక రకమైనటువంటి ధర్మాలను కనిపెట్టారు. ఎవడైతే ధర్మంగా నడుచుకుంటాడో అతను శాంతిని పొందగలడయా. ఏదన్నా మనం చేయకూడని పని చేస్తే, అబద్ధం ఆడనుకూడని చోట ఆడితే అప్పుడు మనసంతా ఆందోళనగా భయంగా ఉంటుంది. ఎందుకు? ధర్మం తప్పితే అశాంతి ఏర్పడుతుంది. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇక్కడ కూర్చున్న గురువు కావచ్చు, అక్కడున్న శిష్యుడు కావచ్చు, మనందరికీ ఆ పాత్రలకి ఆ ధర్మాలు ఉంటాయి. ఆ ధర్మాలను మనం ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆచరించినప్పుడు అది అతనికి శాంతిమయంగా ముఖమంతా ప్రశాంతంగా ఉంటుంది అన్న. కాబట్టి ధర్మం అనేది ప్రధానమైనది. అలాగే సత్యమార్గం అనేది ఎంతోమంది మానవుణ్ణి గొప్ప మహాత్ములు చేసింది సత్యం. సత్యం అనేది ఈ సృష్టికే ఒక మూలాధారమైనటువంటిది. అందుకని ఆ సత్యం అనేది దాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సత్యం తెలుసుకోవటం అంటే సత్యాన్వేషణ అంటే ఆత్మాన్వేషణ, ఆత్మాన్వేషణ అంటే దైవాన్వేషణ. ఏ దైవం మనందరికీ సృష్టికి ఆధారం అయ్యి ఉన్నదో ఆ దైవం తెలుసుకోవాలంటే, ఆ దైవం బయట ఎక్కడున్నదని మనం వెతకాలంటే బయట ఉన్న దైవాన్ని ఎప్పుడూ మనం దర్శించలేము. లోపల ఉన్నటువంటి మన ఆత్మని, నేనెవరిని, నాకు ఈ ఒక సృష్టికి సంబంధం ఏమిటి, నాకు మీ అందరికి ఉన్న సంబంధాలు ఏమిటి అనేది మనలోకి మనం ప్రవేశించి మన గురించి మనం తెలుసుకోవడం మొదలు పెడితే మనల్ని మనం దర్శించేటప్పటికల్లా బయట ఉన్నటువంటి ప్రపంచం అంతా మనం దర్శించగలం. అందుకని అలా తెలియాలి అంటే ముఖ్యంగా మన యొక్క మనసు గురించి మనకు పూర్ణంగా తెలియాలి. ఆధ్యాత్మిక విధానంలో మొట్టమొదటి తెలియాల్సింది ఏమిటంటే మనసు గురించి మనకు తెలియాలి. మనసు అంటే ఏమిటి అన్నాం అనుకో, అసలు మనసు ఎక్కడ ఉన్నది అంటే మనసు గురించి మనం ఆలోచిస్తే మనసు లేదు, మనసు శూన్యం, మాయం. కానీ మనసు లేదా అంటే ఉన్నది. ఎక్కడున్నదంటే మనసు లేదు. మనసు ఉంటేనే శాంతి ఉండదు, శాంతి ఉంటేనే మనసు ఉండదు. కాబట్టి ఈ మనసు అనే దాంట్లో ఏమిటి అంటే అనేక రకమైనటువంటి భావాలు, వాటికి సంబంధించిన అనేక రకమైన ఒక్కొక్క భావానికి అనేక రకమైన ఆలోచనలు, ఎంత సముదాయం కలిపితేనే మనసు.
ఆ మనసు గురించి మనకు తెలియాలంటే మనకు భగవద్గీతలో బాగా స్పష్టంగా గుణత్రయ విభాగంలో మనకు తెలియజేసింది ఏమిటంటే, మనకి మూడు రకాల గుణాలు ప్రతి మానవుడిలో స్పష్టంగా ఉన్నాయా. సత్వము, రజోగుణము, తమో గుణం అని చెప్పి ఈ యొక్క మనసు అనే ఒక మొత్తం ఆ తేనె తుట్ట కలిపి మొత్తం మనసుకు పెట్టినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తామసికం, రాజసికం, మరి సాత్వికం అని చెప్పి మూడు రకాల గుణాలని ఆయన వేరువేరుగా డివిజన్ చేశాడు. ఆ గుణాలలో ఏ గుణం ఎలా పనిచేస్తుంది, తామసిక గుణస్థులు లోకంలో ఎలా ఉంటారు, ఎందుకంటే అవి నీలో ఉన్నాయో. ఇప్పుడు మనం ఏ సత్సంగంలో ఏం చెప్పినా మనం సత్సంగంలో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమిటంటే, ఈ చెప్పే వాటిల్లో నాలో ఉన్న మంచి ఏంది, నాలో ఉన్న చెడు ఏంది. మంచి ఉంటే దాన్ని ఎట్లా పెంపొందించాలి, చెడుగా ఉంటే దీన్ని ఎట్లా తొలగించుకోవాలి.